రీతిలో మీరు సూటిగా తేటగా మాట్లాడి మీ మాటల చేత బలపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. వాక్యం చెప్పేటప్పుడు నా వైపు చూడండి అమ్మా, చదవమన్నప్పుడు చదవండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ మరి భక్తుడైనటువంటి యాకోబు గారు తన పత్రికలు ఏమని రాస్తున్నాడంటే, మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపం కలుగునన్నాడు. మన జీవితాల్లో మేలు చేసేది ఏంటి? యేసు ప్రభునందు మనం విశ్వాసం ఉంచి ఆయన నమ్ముకున్న తర్వాత మరి మన జీవితాల్లో మేలు జరగాలంటే ఏమి చేయాలి? ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు కదా, మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపం కలుగునన్నాడు. మన జీవితాల్లో మేలు చేసేది ఏంటి చెప్పండి? మన జీవితాల్లో మేలు చేసేది ఏంటంటే ఒకే ఒకటి, అదేంటంటే ప్రార్థన. చెప్పండి, ప్రార్థన. ప్రార్థన పరిస్థితులు మారుస్తుందండి. ప్రార్థన మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరిగిస్తారు. ప్రార్థన లేని జీవితం ఫలము లేనటువంటి చెట్టు లాంటిది అనమాట. క్రైస్తవులకి ప్రార్థన ఊపిరి లాంటిది అన్నాడు. ఎలాంటిదంట? ఊపిరి లాంటిది. కనుక ప్రార్థన చేయకుండా మనం ఉండకూడదండి. దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల దగ్గర మోకరించి ఎవరికి మరి చెప్పుకోలేవు, కానీ నీ మనసులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఆయనతో చక్కగా చెప్పుకోవచ్చు అనమాట. మనుషులతో చెప్తే మనల్ని అల్లరపాలు చేస్తారండి. దేవుడితో చెప్పుకుంటే మన అవసరాలన్నీ ఎరిగినవాడు, మన బాధలన్నీ ఎరిగినవాడు ఆయన మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. మనం చెప్పిన మాటలన్నీ కూడా ఆయన ఎక్కడ దాచుకుంటాడంటే గుండెల్లో దాచుకుంటాడు. ఎంత ప్రేమ కలిగిన దేవుడు. హల్లెలూయా. నువ్వు ఎవరైనా చెప్తే గనక, ఎవరికైనా చెప్తే గనక మన ఊరు వాడంతా కూడా మనల్ని అల్లరి చేస్తారండి. కానీ యేసయ్యతో నువ్వు చెప్పుకుంటే ఆయన గుండెల్లో పెట్టుకుని దాచుకుంటాడు. నిన్ను అల్లరపాలు చేయడు, సిగ్గుపరచడు. ఆయన మన మాటలన్నీ విని, మన ప్రార్థన అంతా విని మనకి ఏది అవసరమో అది తప్పనిసరిగా ఆయన చేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అందుకే మన జీవితాల్లో మేలు చేసేది ఏంటంటే ప్రార్థన. చెప్పండమ్మా, మీరందరూ కూడా ప్రార్థనలో చాలా వెనకబడిపోయి ఉన్నారండి. కనుక మీ జీవితంలో మేలు జరగాలంటే, దేవుడు మేలు చేయాలంటే ఒకే ఒక ఆయుధం, అదేంటంటే ప్రార్థన. నీ జీవితంలో ప్రార్థన లేకపోతే కనుక దుష్టుడు నీ మీద దాడి చేస్తాడు. ఇందాక సహోదరి సాక్ష్యం చెప్పారండి, ప్రార్థన చేస్తూ ఉంటుంటే పువ్వులు కనిపిస్తున్నాయని చెప్పి. పువ్వులంటే మనిషికి ఆనందాన్ని ఇచ్చేది, ఆహ్లాదకరంగా ఉండేదన్నమాట. అంత మాత్రమే కాకుండా సువాసన ఇస్తాయండి అవి. ఏంటయ్యి? సువాసన. సువాసన అంటే మంచి పేరు. ఆ పువ్వులు చూడగానే ఆనందం అంటే నీకు ఒకలాంటి పేరు, ఒకలాంటి ఆనందం దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు. అయితే ఒక దేవతా శక్తి నీ మీద దాడి చేస్తుందండి. ఒక దేవతా శక్తి.
దాన్ని జయించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు, కానీ అది కొంచెమే పనిచేస్తుంది. అయితే ఒక ఆయుధం పట్టుకుని మీరు దాన్ని వెళ్ళగొట్టడానికి చూశారు. అయితే ఆయుధం ఏంటంటే ప్రార్థన. ఆ ప్రార్థన కొంచెంగా ఉంది. అందుకే దేవుడు ఆ విషయాన్ని తెలియపరిచాడు మీకు. ఇంకా ప్రార్థన చేస్తే ఆ దేవతాశక్తి మీ మీదకి రాకుండా దేవుడు అడ్డగిస్తాడండి. హల్లెలూయా. కనుక ప్రార్థన ఎవరి దగ్గర ఉంటుందో ఆ వాళ్ళ దగ్గరికి దుష్టుడు రాలేడు, దాడి చేయలేడు. ప్రార్థనకు మోకరించగానే వాడి ఒళ్ళంతా కూడా వేడి మంటలు ఎక్కిపోతాయి అన్నమాట. నిలబడలేడు అక్కడ. నువ్వు ప్రార్థనకు మోకరించగానే అస్సలు నిలబడలేడు అనమాట. అందుకని మన జీవితంలో ప్రార్థన చేయకుండా చేసేది ఎవరంటే సాతానుడు. ప్రార్థన చేయకుండా, ప్రార్థన మీద లేకుండా, ప్రార్థన మీద ఆసక్తి లేకుండా మనల్ని ఏం చేస్తాడంటే గలిబిలి చేస్తాడు. ప్రభువారు ఒక మాట చెప్పారండి శిష్యులతో, ఏమన్నారంటే మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మీరేం చేయాలి? మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అంతే, సీక్రెట్ అదేనండి. మనకు శోధన రాకుండా ఉండాలంటే, దుష్టుడు శోధించకుండా ఉండాలంటే మన ప్రార్థనే చేయాలి. ఆ ప్రార్థన నీ ఇష్టం, ఒక పరిధి పెట్టుకోకూడదండి, ఒక టైం పెట్టుకోకూడదు. నీ ఇష్టం వచ్చినంతసేపు ఆయనతో చక్కగా నువ్వు మాట్లాడొచ్చు అనమాట. ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుడి దగ్గర నువ్వు మోకరించగానే ఆయన నీ ముందు వచ్చి కూర్చుంటాడు. ఆమేన్. నువ్వు మోకరించగానే నీ ముందు కూర్చుంటాడు ఆయన, నీకు కనపడ్డావు కానీ నా దగ్గర ఎవరు లేరు అనుకుంటాం మనం. నువ్వేమి ఆలోచిస్తున్నావో, ఏమి చెప్పబోతున్నావో మన మాట పెదవు దాటకముందే అది ఆయన పూర్తిగా తెలుసంట. అందుకే ప్రార్థన మనం నిర్లక్ష్యం చేయకూడదండి. ప్రార్థన నిర్లక్ష్యం చేస్తే సాతాను మనం చాలా రకాలుగా శోధిస్తాడు. అందుకే యాకోబు గారు ఏమన్నాడు? కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపం కలుగునన్నాడు. నేను మరి అవుట్లైన్ చెప్తా ఉంటాను. లూకా సువార్తలో ఒక ఉపమానం ప్రభు చెప్పారండి. లూకా సువార్త 18వ అధ్యాయము 1 నుంచి మనం చదివినట్లయితే, అక్కడ చదవద్దు, మీ ఇంటికి వెళ్ళి చదువుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి ఆ వాక్యాన్ని. నేను పై పైన చెప్తానండి. లూకా సువార్తలో 18వ అధ్యాయంలో ఆయన ఏమని ఉపమానం చెప్తున్నాడంటే, విసుగులేని ప్రార్థన చేయాలన్నాడు. ఏ ప్రార్థన అమ్మా? విసుగులేని ప్రార్థన. ఒక విధవరాలంట న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళిందంట. ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకును నా ప్రతివాదిని న్యాయం తీర్చండి అని చెప్పి అడుగుతా ఉందంట. రేపు రమ్మనా అన్నాడంట. రేపు వెళ్ళిందంట. సాయంత్రం రమ్మమ్మా అంటే సాయంత్రం వెళ్ళిందంట. మధ్యాహ్నం రమ్మా అంటే మధ్యాహ్నం వెళ్ళిందంట. అంటే ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళిపోతుందంట. ఇదేంట్రా బాబు, నేను అక్కడ రాయబడింది కదా, దేవునికి భయపడ్డంట అతను, మనుషుల్ని లెక్క చేయడంట. దేవునికి భయపడ్డంట, మనుషుల్ని లెక్క చేయడంట. అలాంటిది మరి నన్ను ఈమె తొందర పెడుతుంది ఏంటని చెప్పి అలాంటి కఠినాత్ముడికే మనసు కరిగి ఈమెకి త్వరగా న్యాయం తీరుస్తానని చెప్పి న్యాయం తీర్చాడంట. హల్లెలూయా.
ప్రభు ఆ ఉపమానం చెప్పి, నేను ఏర్పాటు చేసుకున్నటువంటి బిడ్డలు నన్ను గూర్చి దివారాత్రులు మొరపెడతా ఉండగా నేను వారికి న్యాయం తీర్చనా, వాళ్ళకి నేను త్వరగా న్యాయం తీర్స్తానని చెప్పి అక్కడ చక్కని ఉపమానాన్ని దేవుడు చెప్పాడు. కనుక అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి మాట వినుడి అన్నాడు. న్యాయాధిపతి కానీ ఎలాంటివాడంట? అన్యాయస్తుడు. కనుక ఎంత గొప్ప ఉపమానం దేవుడు మనకు చెప్తున్నాడండి. అంటే న్యాయాధిపతుల కంటే, మనుషుల కంటే, అధికారుల కంటే, అందరికంటే మనకి న్యాయం తీర్చే దేవుడు ఎవరంటే మన హల్లెలూయా. అందుకే ప్రార్థనలు మనం ఎప్పుడు ఎన్నడూ కూడా వెనకబడిపోకూడదు. ఏం చేయకూడదమ్మా? వెనకబడిపోకూడదండి. సమూయేలు మొదటి 2వ అధ్యాయము 22, 23 వచనాలు. మొదటి సమూయేలు 20 చదవండి. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక అన్నాడు. ఆమేన్. అంటే ప్రార్థన చేయకపోవటం అనేది ఏమని చెప్తున్నాడు సమూయేలు? అమ్మ నా వైపు చూడండి. ప్రార్థన చేయకపోవటం అనేది పాపం అని చెప్తున్నాడండి. అంటే దేవునికి విరోధమైన పాపం అంట. పాపం అంటే మనం అనుకుంటామండి దొంగతనం, వ్యభిచారం, ఇలా రకరకాల అవి కూడా పాపాలే, ప్రసిద్ధమైన పాపాలే. కానీ మరి ప్రార్థన చేయకపోవటం కూడా పాపమే అని చెప్పాడు. అమ్మా వింటున్నారా? నా వైపు చూడండి. ప్రార్థన చేయకపోవటం కూడా పాపం. అందుకే ప్రార్థన చేయటం మనం మానకూడదండి. ఏ సమయంలో చేయవలసిన ప్రార్థన ఆ సమయంలో దేవుడికి ఇచ్చేయాలి మనం. నువ్వు ఒక సమయం అనుకుని అక్కడ మోకరిస్తావా? ఆ సమయానికి నువ్వు రాకపోయినా ఆయన అక్కడ వచ్చి ఉంటాడు. ఆమేన్. నిన్ను కలుసుకోవడానికి, నీ మాటలు వినడానికి ఆయన అక్కడ వచ్చి ఉంటాడండి. ఎంత గొప్ప దేవుడు చూడండి. నా కుమార్తె వస్తుంది, నాతో మాట్లాడుతుందని చెప్పి, నాతో ఏదో చెప్పుకుంటుందని చెప్పి ఆయన అక్కడ రెడీగా ఉంటాడంట. ఎంత గొప్ప దేవుడు చూడండి. కానీ మనము మన పనులు బట్టి, మన ప్రయాణాలు బట్టి దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వకుండా ఏదేదో వెతుక్కుంటా ఉంటామండి. కానీ నిరాశగా ఆయన అలాగే ఉండిపోతాడండి. నిరాశగా నా కుమార్తె రాలేదు, నాతో మాట్లాడలేదు, నా కుమారుడు రాలేదు, నాతో మాట్లాడలేదని చెప్పి నిరాశగా ఉండిపోతాడంట ఆయన. దేవుడిని మనం నిరాశ పెట్టేవారుగా ఉండకూడదు, ఆయన బాధ పెట్టేవారుగా ఉండకూడదు. నీవంటే చాలా ప్రేమ ఆయనకి. నీ తల్లి కంటే, తండ్రి కంటే, నీ తోబుట్టువుల కంటే, ఇరుగు పొరుగు వాళ్ళ కంటే, అందరికంటే ఎక్కువగా ప్రేమించేది ఆయన ఒక్కడే. 100% అనమాట. ఎక్కువగా ప్రేమించేది ఆయన ఒక్కడే. అలాంటి ప్రేమ కలిగిన దేవుని కలుసుకోవడానికి ఎందుకు మనం ఇబ్బంది పడతాం? ఎందుకు ఇబ్బంది పడతామంటే సాతానుడు దేవునితో మనల్ని మాట్లాడినివ్వడు, ఏదో ప్రయాణ పడతాడు. ఆ సమయంలో ఎవరో కూడా వస్తామంటారు, వచ్చి కూర్చుంటారు.
కదా. ఎన్నో సందర్భాలు మీకు ఎదురై ఉంటాయండి. ప్రార్థన చేద్దామనేదానికి ఎవరో ఒకళ్ళు వస్తారు, వాక్యం చదువుకుందాం అనేటప్పటికి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు. ఎవరు రప్పిస్తున్నారు వాళ్ళని? సాతానుడు. వెళ్ళు, మనల్ని మృంగాలని, మనల్ని చెడగొట్టాలని నిరంతరము కూడా వాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడండి. అందుకే సమూయేలు ప్రవక్త ఏమన్నాడు? నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసిన వాడిని అవుతాను, అది నాకు దూరమవునుగాక అని చెప్తున్నాడండి. అంటే నేను ప్రార్థన మానను, నేను ప్రార్థన చేస్తూనే ఉంటానని చెప్పి ఒక చక్కని తీర్మానం చేసుకున్నాడు. కనుక నీ కుటుంబం కొరకు, భర్త కొరకు, బిడ్డల కొరకు, వారి భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఒకరోజు ఆయన సిలువ మోసుకుంటే వెళ్తున్నాడండి. ప్రభువారు మన కోసం సిలువ మోసారు కదా. యెరూషలేములో ఉన్నటువంటి ఆ స్త్రీలు ఏడుస్తున్నారు, అయ్యా ప్రభువా మాకు ఎన్ని మేలు చేసావు, ఎన్ని స్వస్థతలు చేసావు, నీకు ఇలాంటి పరిస్థితి వచ్చేసిందని చెప్పి ఏడుస్తున్నారంట. ఒక్క నిమిషం అక్కడ ఆగాడంట ఆయన. ఆ పరిస్థితుల్లో కూడా ఒక్క నిమిషం అక్కడ ఆగి, అమ్మలారా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. పిచ్చి మోకాళ్ళారా, తింగర బిడ్డలారా, నేను మరలా మూడో దినాన్న లేస్తాను, ఎందుకు నా కోసం ఏడుస్తారు? కానీ మీరు చనిపోయారంటే మరలా తిరిగి లేవరు. కాబట్టి మీ రక్షణ కొరకు, మీ బిడ్డల రక్షణ కొరకు ఏడవండి, ప్రార్థన చేయండి. అది అక్కడ అర్థం అనమాట. అందుకని మన బిడ్డల కోసం ప్రార్థన చేయాలి, మన ఆత్మీయ జీవితం కోసం ప్రార్థన చేయాలి. ప్రభా ఏమైనప్పటికీ కూడా నీ రాజ్యములో నేను ఉండాలి అని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అర్థమవుతుందండి? ఒక దైవజనుడు అమెరికాలో బిల్లీ గ్రాహం గారు అని, నాకు పరలోకములో పాదం మోపే చోటున్నా చాలు అన్నాడంట. ఏంటది? పాదం మోపే చోటు. కొన్ని కొన్నిసార్లు బస్సులు ఎక్కుతూ ఉంటారండి. ఆ పుట్ మీద కింద ఇక ఎక్కిది ఉంటుంది కదా సీడీలు, మెట్లు. ఒక పుట్ మీద ఒక కాలు వేసుకుంటాడు అంతే, కిక్కిరిసిపోయి ఉంటుంది బస్సు. మన చోట మన ఏరియాలో కనపడదు కానీ హైదరాబాద్ ఆ సైడ్లో కిక్కిరిసిపోయి ఒకే కాలు మోపుతాడు, అలా వెళ్ళిపోతాడు ప్రయాణం. అంటే అలాంటి కాలు మోపే చోటు ఉన్న నాకు చాలు అంటున్నాడు ఆ దైవజనుడు. కాలు మోపే చోటు ఇస్తాడా ఆ గొప్ప దైవజనుడికి? పరలోకమంతా మనకే కదా. ఆమేన్, హల్లెలూయా. అయితే పరలోకానికి వెళ్లకుండా అడ్డగించడానికి సాతానుడు శతవధాల ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మనం సాతానికి లోపడకూడదు, కానీ దేవునికి లోబడి దేవునికి ప్రార్థన చేసి అప్పుడు మనం పరలోక రాజ్యానికి మనం సిద్ధపడాలి. హల్లెలూయా. తర్వాత మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 20 వచనం చదవండి. మొదటి పేతురు 4:20 చదవండి. మొదటి పేతురు 4:20.
మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, క్షమించాలి, 7వ వచనం. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండండి. ఆమేన్, హల్లెలూయా. అంటే పేతురు భక్తుడు ఏమంటున్నాడండి? అన్నిటి అంతం సమీపమైపోయింది కాబట్టి మీరేం కలిగి ఉండాలంట? ప్రార్థన చేయడానికి మెలకువగా ఉండమని చెప్తున్నాడండి. కాబట్టి ప్రార్థన మన జీవితాల్ని బాగు చేస్తుందండి. ప్రార్థన మన పరిస్థితుల్ని మారుస్తుంది. ప్రార్థనే అన్నిటికీ మూలం. ప్రార్థన లేకుండా మనం ఈ ఒక్కడుగు కూడా మనం ముందుకు వేయలేమండి. కనుక ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం అన్నమాట. అమ్మాయి ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం, మన అవసరాలు చెప్పుకోవటం. ఆయన చెప్పుకుంటేనే మన అవసరాలు తీరుతాయి. ఆయనకి చెప్పుకుంటేనే మనం ఆయన పోలికలోకి ఆయన స్వరూపంలోకి మార్చబడతాం. ఇంకెవ్వరికి చెప్పినా మన జీవితాలు బాగుపడవు. అందుకే ప్రార్థన అనేది చాలా ఆసక్తిగా మనం దాన్ని ఇష్టపడాలని చేయడానికి. కాటవరంలో ప్రతి మంగళవారం గొలుసు ప్రార్థన జరుగుద్దా? ఎక్కడ గొలుసు ప్రార్థన ఉందమ్మా? లేదా? అయ్యో, వాళ్ళు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, మేము గొలుసు ప్రార్థన ప్రారంభించిన దగ్గర నుంచి ఇప్పుడు సంవత్సరం అవుతుందండి గొలుసు ప్రార్థన ప్రారంభించి చేస్తున్నారు వాళ్ళు. నేను బ్రాహ్మణగుడిలో ఉంటాను, వాళ్ళు అక్కడే ఉంటారు. నాకు ఫోన్ చేస్తారు ప్రారంభించి, అయ్యగారు నేను ప్రార్థన ప్రారంభిస్తున్నామంటే నేను ఫోన్లో ప్రార్థన చేస్తాను. వాళ్ళు స్టార్ట్ చేసి ఎవరి ప్రార్థన వాళ్ళదే. ఇప్పుడు ఆ సహోదరు ఉంది కదా, నువ్వు 9 గంటల నుంచి 10 వరకు ఆ సహోదరు ఒక్కటే వస్తుంది, వచ్చి ప్రార్థన చేసుకుంటుంది. ఈ లోపల ఇంకో సహోదరికి చెప్తారు, ఆమె 10 గంటల నుంచి 11 వరకు. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క గంట అనమాట. ఎవరి ప్రార్థనలు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి ఇచ్చిన సమయాలకి వాళ్ళు వచ్చి ఆ ప్రార్థనలో పాల్గొంటారు. ఇది గొలుసు ప్రార్థన. వాళ్ళు అన్నారు కదా, మేము గొలుసు ప్రార్థన ప్రారంభించిన దగ్గర నుంచి మా అప్పులు ఎలా తీరుతున్నాయో మాకే తెలియట్లేదని చెప్తున్నారు. హల్లెలూయా. అద్భుతమైన సాక్ష్యం. ఒక అబ్బాయి ఇంత ఉంటాడండి, ఇక్కడికి వచ్చాడు మొన్న. ఒక సంవత్సరం పాటు వాడికి స్కూల్ ఫీజు లేదండి, స్కూల్ ఆగిపోయింది, చదువు ఆగిపోయింది. ఆడేం చేశాడంటే మందిరములో పరిచర్య చేయటం, నాకు సహకరించడం ప్రారంభించాడండి. పరిచర్య చేస్తా చేస్తా ఉన్నప్పటి నుంచి ఒక్క నెల కూడా పెండింగ్ లేకుండా ఫీజు కట్టేసుకుంటున్నాడంట. వాళ్ళు చెప్పిన సాక్ష్యం. అంటే దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తే, దైవజనుడికి మనం సహకరిస్తే మన అవసరాలు దేవుడు అద్భుతమైన రీతిలో తీరుస్తాడండి. హల్లెలూయా. ఈ మర్మం తెలియక ఆ పనులు ఎవరు చేస్తారండి, మన పనులు మనకే తెములుతలేదండి అని ఎలాగా మనం తక్కువగా అనుకుంటాం. మనం దైవజనుడు కాదు చేసేది, లేకపోతే వాళ్ళు తెలుసుకుంటారులే మనకెందుకు అని కాదండి. ఇది మన మందిరం, ఇది నా మందిరం, నా దేవుడు ఆరాధించుకునే నా మందిరం అనే భావం అనుకుంటే లేకపోతే వారానికి ఒకళ్ళు ఇద్దరు అలా వంతులేసుకుని చక్కగా పరిచర్య చేయండి. మీ జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేయకపోతే నన్ను అడగండి, నేను ఎప్పుడూ వస్తాను ఉంటాను ఇక్కడికి. హల్లెలూయా. కాబట్టి ప్రార్థన అంటే ప్రార్థన మన పరిస్థితులు మారుస్తుంది. తర్వాత పరిచర్య చేస్తే దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తాడు. అందుకే ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి భక్తులు. ఒకటి దావీదు గారు, రెండు దానియేలు గారు. వీళ్ళకున్న అలవాటు ఏంటంటే ఉదయకాలంలో, మధ్యాహ్నకాల సమయంలో, సాయంకాల సమయంలో ప్రార్థన చేస్తామంటారంట. వాళ్ళ జీవితాల్లో దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిగించాడు. ముమ్మారు ప్రార్థన అనుభవం అండి, ముమ్మారు ప్రార్థన అనుభవం. ఎన్నో ప్రార్థనలు, భక్తుల ప్రార్థనలు ఉన్నాయి. అవన్నీ చెప్పాలంటే సమయం సరిపోదు. కనుక ప్రార్థన మన జీవితాల్ని మారుస్తుంది, మన పరిస్థితులు మారుస్తుంది, మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరిగిస్తుంది. కాబట్టి ఆ ప్రార్థన చేయటం అనేది మీరు నిర్లక్ష్యం చేయొద్దు. అర్థమవుతుందమ్మా? రేపు వారం నుంచి చక్కగా అనుకోండి, మీరు చక్కగా ప్రార్థన మీరు వెళ్ళిపోయే ముందు ఒక ఆలోచన చేసుకోండి. సేవకురాలతో మాట్లాడి, సేవకుడితో మాట్లాడి ఆలోచన చేసుకోండి. మీకేమీ అవ్వదండి. ఆ సమయం ఒక గంట సమయం, నీ సమయం వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోతే సంఘానికి ఆశీర్వాదం, మీ కుటుంబాలకు ఆశీర్వాదం, మీ బిడ్డలకు ఆశీర్వాదం, మీ పరిస్థితులన్నీ కూడా చక్కబడిపోతాయి. నేను సాక్ష్యం, మా సంఘస్థులు సాక్ష్యం. ఒకసారి వచ్చి అడగండి వాళ్ళని, నేను లేనప్పుడు అసలు ఎందుకు చేస్తున్నారు, మీకు ఏమైనా జరుగుతుందంటే వాళ్ళు సాక్ష్యం చెప్తారు. వాళ్ళు స్వయంగా వాళ్ళు చెప్పింది నేను చెప్పమన్నది కాదండి. కనుక దేవుడు మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరిగించాలంటే, మనకి మేలు జరగాలంటే ఏం కావాలమ్మా? ప్రార్థన. అదొక్కటే ఆయుధం. కుక్క పిల్లలు పెట్టిందండి, ఆ దారంటే వెళ్ళి వాళ్ళందరినీ కరిచేస్తుందండి. మనమే వెళ్ళాలి. ఏం పట్టుకుని వెళ్ళాలి? కర్ర పట్టుకుని వెళ్ళాలండి. కర్ర లేకపోతే మాత్రం దాడి చేస్తుందండి. కర్ర ఉంటే అది తగ్గుద్దని మాత్రం రాదు, మురుగుద్ది కానీ దాడి చేయాలని చూస్తుంది. కానీ మన చేతిలో కర్ర ఉంది కాబట్టి మన దగ్గరికి రాదు. అలాగే మన జీవితంలో ప్రార్థన లేకపోతే సాతానుడు మన మీద దాడి చేయడానికి వాడు అవకాశం. ప్రార్థన మన జీవితంలో ఉందంటే కనుక ఒక్కడుగు కూడా ముందుకు రాలేడు. హల్లెలూయా. కనుక ప్రార్థన చేయటం నేర్చుకోండి అమ్మా. మీకు ప్రార్థన రాదని కాదు, చక్కగా ఇంకా ప్రార్థన చేయాలి, ఇంకా ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే దేవుడికి ఇష్టం అన్నమాట. కారణం ఏంటంటే మనం ఎక్కడ చేస్తున్నామో, ఎప్పుడు చేస్తున్నామో ఆయన చూస్తాడంట. మన ప్రార్థన అంటే దేవుడికి ఇష్టం అండి. ప్రార్థన అంటే ఏంటన్నాను? దేవునితో మాట్లాడడం అనమాట. చాలా ఇష్టం దేవుడికి. కనుక ఇప్పటి నుంచి ప్రారంభించండి అమ్మా. ఒక విషయం అడుగుతాను చెప్పండి. నేను మీరేం అనుకోవద్దు, మీరు పర్మిషన్ అడిగితే, పర్మిషన్ ఇస్తే చెప్తాను అన్నమాట. మీరేం అనుకోకూడదు. ఆ విషయం చెప్పినప్పుడు ఒక చిన్న మాట చెప్తానన్నమాట.
మనం తిన్నది తాగింది బయటికి వెళ్ళకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుంది అర్థం చేసుకోండి. చాలా దారుణంగా ఉంటుందండి. ఓ పాస్టర్ గారి భార్యకి డయాలసిస్ జరుగుతుందండి. ఒక గ్లాసు నీళ్లు తాగితే 30,000 అవుతాయంటండి. ఎంతమ్మా? ఒక గ్లాసుడు అంటే టీ గ్లాసు ఉంటుంది కదండి, ఆ టీ గ్లాసు నీళ్లు తాగితే మరలా అది బయటికి రావడానికి 30,000 అవుద్ది అంటండి. బాగా ఆలోచించండి. ఇప్పుడు దేవుడు మనకి ఎన్ని వేలు కలిసి వచ్చేటట్టుగా చేశాడు ఒకసారి ఆలోచించండి. పుట్టింది మొదలుకొని ఇప్పటి వరకు నువ్వు తాగినట్టల్లా బయటికి వెళ్ళిపోతుంది వేస్ట్, తిన్నది తిన్నట్టల్లా బయటికి వెళ్ళిపోతుంది వేస్ట్. కానీ ఆ అమ్మగారికి, పాస్టర్ అమ్మగారికి రెండు బంద్ అయిపోయినాయండి. చాలా దారుణం కదమ్మా. అవి బయటికి రావాలంటే డబ్బులు ఎన్ని వేలు చెల్లిస్తున్నావు దేవుడికి నువ్వు? ఎన్ని లక్షలు చెల్లించావు దేవుడికి నువ్వు? ఉచితంగా దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు, అలాంటి పరిస్థితి లేకుండా చేస్తున్నాడు. జీవితకాలం అంతా కూడా దేవుడికి మనం కృతజ్ఞత కలిగి జీవించాలి. ఆమేన్, హల్లెలూయా. ఇంకంతకంటే నేనేం చెప్పలేను. ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా ఆలోచన చేయండి. ఎంత ఆరోగ్యం ఇచ్చాడు, ఎంత ఆయుష్నిచ్చాడు, నడిపిస్తున్నాడు. కనుక మన పని మనం చేసుకుంటున్నామండి, మనకు ఎవ్వరూ సహకరించక్కర్లేదు. కాబట్టి దేవుడు మన జీవితంలో ఎంత బాధ్యత కలిగి ఉన్నాడో, ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో, ఎంత చక్కగా మనల్ని నడిపిస్తున్నాడో ఒకసారి ఆలోచన చేసి ఏమ్మా మా చక్కని తీర్మానం చేసుకోండి. ప్రార్థన చేయడానికి ఏమాత్రం కూడా మీరు నిర్లక్ష్యం చేయకండి. ప్రార్థన మన జీవితాల్లో మేలు చేసేది, అద్భుతాలు జరిగించేది, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించేది. చివరిగా మాట ఏంటంటే, మిమ్మల్ని నడిపిస్తున్నటువంటి నాయకుడికి పూర్తిగా లోబడండి. దేవుని బిడ్డలకి ఈగో ఉండకూడదండి. ఏముండకూడదమ్మా? దేవుని బిడ్డలకి అది ఉండకూడదు. విధేయత ఉండాలి, లోబడాలండి, మాట వినాలండి. అప్పుడు ఖచ్చితంగా మీ కుటుంబాలు ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎలా ఉన్నాయో నాకు తెలియదు, కానీ రాబోతున్న దినాలు మీరు మాట వినటం ప్రారంభించిన తర్వాత, ప్రార్థన చేయటం ప్రారంభించిన తర్వాత వచ్చే సంవత్సరంలో ఒకసారి మీరు పరిశీలించుకోండి ఎలా ఉన్నాయి మీ కుటుంబాలు, మీ పరిస్థితులు. అప్పుడు మీరు సాక్ష్యం చెప్తారు. అలాంటి మహాకృప దేవుడు మీకు అందరికి దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరి తల్ల వంచి కళ్ళు మూసుకోండి. చిన్న ప్రార్థన. చెప్పబడిన ప్రతి మాట తలంచుకోండి. దేవుడు మన జీవితాల్లో ఏమి చేయాలని ఏమి ఆశిస్తున్నాడో అది మనం చేస్తున్నామా లేదా అనేది ఒకసారి పరీక్షించుకొని ప్రభు దగ్గర ఒక చిన్న ప్రార్థన, ఒక చిన్న తీర్మానం చేసుకోండి. మీరు మందిరానికి వెళ్లే ముందు ఒక చిన్న తీర్మానం చేసుకుని సేవకుడితో సేవకురాలతో ఆలోచన చేసుకుని మీరు వెళ్ళాలి. రేపు మంగళవారం నుంచి ఖచ్చితంగా గొలుసు ప్రార్థన ప్రారంభించాలి. Thank you Lord. Hallelujah, hallelujah. వందనాలయ్యా. చేయండి చిన్న ప్రార్థన, అందరూ చేసుకోండి, అందరూ చేసుకోండి.
ప్రార్థన చేసుకుందాం. విన్న మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన ఎంత ప్రాధాన్యమైనదో, ఎంత ప్రాముఖ్యమైనదో ప్రభువా, అటువంటి ప్రార్థనా జీవితాన్ని నేను కలిగి ఉన్నానా అనే అంశాన్ని ఆలోచన కలిగి దేవుని సన్నిధిలో అడుగుదాం. అయ్యా, అటువంటి ప్రార్థనా జీవితం నాకు దయచేయండి ఆయన. ఎడతెగక ప్రార్థన చేయుడి, మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయుడని నీ వాక్యం ద్వారా వాగ్దానం చేసావు కదా ప్రభువా. అటువంటి ప్రార్థన మేము ప్రతిదినం ప్రతి నిమిషం నీ సన్నిధిలో మేమున్న చోట చేయటానికి నీ కృప దయచేయండి ఆయనని ప్రార్థన చేసుకుందాం. అటువంటి తీర్మానాన్ని కలిగి ఉందామా? జీవాధిపతి, జీవం కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభా. ఎంతవరకు నీ దాసుని నిలవబెట్టి చక్కని మాటలు ప్రభా ప్రార్థన విషయమై మాతో నాతో మాట్లాడినందుకు వందనాలు. అవునయ్యా, మేము శోధనలోనికి ప్రవేశింపకుండానట్లు ప్రార్థనను చేయమని చెప్పావు తండ్రి, నీకు వందనాలు. ప్రతి శోధనను జయించుటకు ప్రభా ప్రార్థనా శక్తి ఉంటే ఎటువంటి శోధననైనను జయించగలమని నీ వాక్యం ద్వారా సెలవిచ్చినందుకు వందనాలు. ఎడతెగక ప్రార్థన చేయుడి. అవునయ్యా, ఏ సమస్య కొరకైనను ప్రభా, ఏ శోధన మమ్మలను ప్రభా చిక్కులు పెట్టకుండా వాటిని జయించటానికి నిరంతరము ప్రార్థించు భాగ్యం దయచేయండి. భక్తుడు అంటాడు, ఎక్కువ ప్రార్థన ఎక్కువ శక్తినిచ్చును, తక్కువ ప్రార్థన తక్కువ శక్తినిచ్చును, అసలు ప్రార్థనే లేకపోతే శక్తి ఏమీ ఉండదని అంటున్నాడు. కాబట్టి ప్రార్థనా జీవితాన్ని కలిగిందాం. జీవాధిపతి, జీవం కలిగిన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభువా. నీ దాసునిలో పెట్టి నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. అవునయ్యా, ప్రార్థన లేకపోతే ఏ విధమైన శక్తిని మేము పొందుకోలేము తండ్రి. ప్రార్థనా జీవితాన్ని కలిగి ఎడతెగగా ప్రార్థించు భాగ్యం ఇవ్వండి. మా పనులు రోజు ఉండేవే నాయన, ఎన్నో వాటికి మా సమయాన్ని వెచ్చిస్తున్నాం.
ఎన్నో వాటికి సమయాన్ని నాయన ప్రభా వృధా చేస్తున్నాం. కానీ నీ సన్నిధిలో గడపటానికి ప్రభా, నీ సన్నిధిలో ప్రార్థించడానికి సమయం ఇవ్వలేకపోవచ్చు ఉన్నాం తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీ సన్నిధిలో గడపటానికి నీ కృప దయచేయండి. అయా, నీ భక్తుడు అన్నాడు, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం అంటున్నాడు తండ్రి. అట్టి కృప నీ సన్నిధిలో గడిపే భాగ్యము మాకు దయచేయండి. కూడి వచ్చిన బిడ్డలను దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని ప్రభా, విన్న మాటలు మా హృదయంలో అయా భద్రపరుచుకుని వాటి ప్రకారంగా వాటిని అనుసరించి నడుచుకోవటానికి నీ కృప చూపించమని నజరేయుడని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరం చెప్దామా? ఆమేన్, ఆమేన్. దయచేసి.